హలో నమస్తే అండి, నేను doctor Kranthi Shilpa, gynaec consultant, Care Hospitals, Banjara Hills. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ teenage pregnancy. ప్రస్తుతానికైతే మన ఇండియన్ సెటప్లో చాలా మటుకు ఈ teenage pregnancies అనేది చాలా మటుకు తగ్గింది. కానీ రూరల్ ఏరియాస్లో చాలా చూస్తున్నాం అనమాట. ఇంకా అంటే వాళ్ళకి చాలా రీజన్స్ ఉండొచ్చు, ఏదర్ ఫ్యామిలీ రిలేటెడ్ ఇష్యూస్ కానీ లేదా ఫైనాన్షియల్ కన్స్ట్రెయిన్స్ కానీ, దేనివల్లనా కూడా తొందరగా మ్యారేజెస్ అనేది చూస్తున్నాము. ఎర్లీ మ్యారేజెస్ చేసిన వెంటనే ఎర్లీ ప్రెగ్నెన్సీస్ అనేది వచ్చేస్తుంది. teenage వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నాను అంటే, యాక్చువల్గా ఒకవేళ మ్యారేజ్ చేసుకున్నా కూడా కాంట్రాసెప్షన్ అవైలబిలిటీ అనేది ఉందండి. రకరకాల కాంట్రాసెప్షన్స్ అంటే ఏదర్ బ్యారియర్స్ కానీ, ఓరల్ కాంట్రాసెప్టివ్ పిల్స్ కానీ, లేదా ఐయూసిడీస్ అనేది ఉన్నాయి. సో దానివల్ల అట్లీస్ట్ మనము ప్రెగ్నెన్సీని పోస్ట్పోన్ చేసుకోగలిగాము అంటే ఈ కాంప్లికేషన్స్ ఆఫ్ teenage pregnancy నుంచి అయితే మనము ప్రొటెక్ట్ అవ్వగలుగుతాం అనమాట. అంటే ఈ teenage ప్రెగ్నెన్సీస్లో ఏమవుతుంది అంటే యూజువల్గా అంతవరకు పీరియడ్స్ ఇర్రెగ్యులర్, చాలా మటుకు చిన్న వయసు ఉన్న వాళ్ళకి ఎయిటీన్ నైన్టీన్ ఇయర్స్ ఉన్న వాళ్ళకి చాలా మటుకు అదే చెప్తారు కదండి, నాకు ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అవుతున్నాయి మేడం, లేదా ఎక్కువ బ్లీడింగ్ అవుతుంది. సో మోస్ట్ కామన్గా ఏం చూస్తామంటే అనీమియా చూస్తామన్నమాట. అంటే బ్లడ్ తక్కువగా ఉండేటివి ఎక్కువగా చూస్తామన్నమాట ఈ teenage ప్రెగ్నెన్సీస్లో. ఈ బ్లడ్ తక్కువగా ఉంటే ఏమవుతుంది, ఒకవేళ మైల్డర్గానే అంటే ఎయిట్ టు నైన్ అట్లా ఉంది అంటే నార్మల్గా ఐరన్ ట్యాబ్లెట్స్ అవన్నీ పెడితే సరిపోతుంది. ఒకవేళ సివియర్గా ఉంది అంటే మనం బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్స్ వరకు వెళ్ళాల్సి ఉంటుంది. సో అనీమియా అనేది మోస్ట్ కామన్గా మనం ఈ teenage ప్రెగ్నెన్సీస్లో చూస్తాము. నెక్స్ట్ మోస్ట్ కామన్ ఏంటి అంటే పిఐహెచ్, అంటే pregnancy ఇండ్యూస్డ్ హైపర్ టెన్షన్ అనమాట. ఈ చిన్న వయసులో వాళ్ళకి యూజువల్గా ఏదర్ వాస్కులర్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కానీ దేనివల్లన్నా కూడా మనకి బీపీ అనేది కొంచెం ఎక్కువగా చూస్తామన్నమాట. pregnancy టైంలో వచ్చే బీపీ, దానివల్ల వచ్చే కాంప్లికేషన్స్ అనమాట. ఏదర్ ఫిట్స్ కానీ, లివర్ ఫెయిల్యూర్ కానీ, రీనల్ ఫెయిల్యూర్స్ కానీ కొంచెం ఎక్కువగా చూస్తాము. సో అందుకే ఈ teenage ప్రెగ్నెన్సీస్ని better to avoid. Next most కామన్గా ఏంటి అంటే ఈ అనీమిక్ ఉన్న వాళ్ళకి ఏమవుతుంది అంటే పోస్ట్ ఆపరేటివ్ అంటే బేబీ అనేది కూడా స్మాల్ బేబీ పుట్టడం కానీ, చిన్నదిగా పుట్టడం కానీ, లేదా ఐయూజిఆర్ అనేది చూస్తాము, లేదా ప్రీటర్మ్ డెలివరీస్ ఎక్కువగా చూస్తాము, బిడ్డను ఐసీయూలో పెట్టాల్సి వచ్చేది కానీ అలాంటివన్నీ చూస్తామన్నమాట. సో ఈ పిఐహెచ్ ఉన్న వాళ్ళకి, pregnancy ఇండ్యూస్డ్ హైపర్ టెన్షన్ ఉన్న వాళ్ళకి కూడా సిజేరియన్ సెక్షన్ ఛాన్సెస్ అనేది కొంచెం ఎక్కువగా చూస్తామన్నమాట ఈ teenage ప్రెగ్నెన్సీస్లో. కొంతమందికి వాళ్ళు they are not used అనమాట. ఆ చిన్న పిల్లలకి వాళ్ళకి ఏం అర్థం కాదు pregnancy చేంజెస్ ఏంటి. చాలా మటుకు ఎక్కువగా కూడా వాళ్ళు పోస్ట్ పార్టమ్ సైకోసిస్ కానీ పోస్ట్ పార్టమ్ డిప్రెషన్కి వెళ్తారనమాట. అంటే బ్రెస్ట్ ఫీడింగ్ కానీ అదన్నీ కూడా they are not ready అనమాట. సో నేను ఏ పర్సనల్గా ఏమని అడ్వైస్ చేస్తాను అంటే, మనకి ఒకవేళ ఎర్లీగా మ్యారేజ్ చేసుకోవాల్సి వచ్చినా, ఫ్యామిలీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వల్ల కానీ ఏదన్నా చేసుకోవాల్సి వచ్చినా కూడా కాంట్రాసెప్షన్ యూజ్ చేసి more than twenty one twenty two years అంటే వాళ్ళకి physically and also emotionally they are ready to take care of the baby అన్నప్పుడు pregnancy ప్లాన్ చేసుకుంటే ఈ teenage రిలేటెడ్ కాంప్లికేషన్స్ నుంచి ఏదర్ పిఐహెచ్ కానీ, హైపర్ టెన్షన్స్ కానీ, ట్విన్స్ కానీ, ఒక్కొక్కసారి ఏమన్నా అబార్షన్స్ ఏమన్నా అయినా కూడా మెంటల్ స్ట్రెయిన్ నుంచి లేకుండా వాళ్ళు సేవ్ అవ్వగలుగుతారనమాట.